హలో అండి, నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. ఈరోజు మనం ఎల్బీ నగర్లో LPT market ఉండే నవీన్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్ నుంచి బ్రైడల్ పట్టు sarees వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ చూపించారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ కోసం అయితే మంచి ఆఫర్ ప్రైస్ కూడా మెన్షన్ చేశారు. వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, welcome back to Naveen handlooms. మా షాప్ వచ్చేసి ఎల్బీ నగర్ లోని LPT market లోని షాప్ నెంబర్ వచ్చేసి 42, 43 గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందండి. మా దగ్గర వెరైటీస్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు, కాటన్ చాలా వెరైటీస్ ఉన్నాయి. పట్టు వచ్చేసి 25 నుంచి 30,000 వరకు ఉన్నాయి. ఫ్యాన్సీ వచ్చేసి 5,000 వరకు ఉన్నాయి. మీకు పెట్టుబడి చీరలు వచ్చేసి 250 నుంచి 1200 వరకు మోడల్స్ ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఇప్పుడు పట్టు వెరైటీస్ చూపిస్తానండి. ఇచ్చే వెరైటీ వచ్చేసి సాముద్రిక పట్టు అండి. మనకు ఆఫర్ లో ఉంది ఈ వెరైటీ వచ్చేసి మనకు 50% సేల్ లో పెడుతున్నాం. ఇది వచ్చేసి 6,000 కి 2 sarees అండి. మీకు దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే కలర్ తో పాటు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. మీకు శారీ పార్ట్ మొత్తం ఇలా మ్యాంగో డిజైన్స్ తో వచ్చింది. మనకు కింద బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి రిచ్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ లో వస్తుంది గ్యాప్ బార్డర్ లో. దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయండి, చూపిస్తాను చూడండి. కలర్ తో పాటు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. బాడీ డిజైన్, బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. మీకు క్యాట్లాగ్ పీస్ లెక్క మేడం ఇవి
6,000కి 2 sarees.
2 sarees madam.
So చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ అయినా power handloom.
Handloom madam, pure hand made. మా దగ్గర వచ్చేసి అన్ని హ్యాండ్ మేడ్ ఉంటాయి. ఫ్యాన్సీలో కొంచెం పవర్ లూమ్ ఉంటుంది మీకు. పట్టు కాటన్ మొత్తం హ్యాండ్ మేడే.
సో చాలా బాగున్నాయండి. సో 6,000 2 అంటే మనకి 3,000కి ఒక శారీ పడుతుంది.
అవును మేడం. మీకు కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు కలర్ తో పాటు డిజైన్ చేంజెస్ కూడా ఉన్నాయి చూడండి. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫైన్ క్వాలిటీ. వెరైటీ వచ్చేసి మనకు నారాయణపేటలో హాఫ్ పట్టు వస్తుందండి. మీకు ఇది కూడా 50% సేల్ లో పెట్టామండి చూడండి. మీకు శారీ మొత్తం మంచి బాటిల్ గ్రీన్ లో రెడ్ కాంబినేషన్ లో వచ్చేసింది. మనకు పైన బార్డర్ వచ్చేసరికి మంచి నారాయణపేట బార్డర్ ఇచ్చాడు. మనకు పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి మీనా వర్క్ వచ్చింది చూడండి. మీకు బూటీ వచ్చి మీనా వర్క్ వచ్చింది. మీకు నెక్స్ట్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మంచి పైథానీ పళ్ళు ఇచ్చాడు. సూపర్ ఉందండి పళ్ళు పార్ట్ అయితే. మీకు పైథానీ పళ్ళుల్లో కూడా మనకు మీనా వర్క్ లో ఇచ్చాడు చూడండి. మంచి 3 కలర్స్ లో టైప్ చేస్తాడు చూడండి. మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కాంబినేషన్ లో పైన కింద సేమ్ బార్డర్ కాంట్రాస్ట్ లో ఇచ్చాడు. మనకు శారీ మొత్తం ఉంటుందండి బూటీ. మీకు కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 2900 రూపీస్ పడుతుంది చూడండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను.
2900 rupees మాత్రమే మేడం.
చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. సో అన్ని సో ఓన్లీ 2900,
కలర్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. 900 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ గద్వాల్ అండి. మీకు మంచి పీచ్ పింక్ కి పర్పుల్ కాంబినేషన్ లో ఇచ్చాడు. మీకు శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మీకు మంచి పర్పుల్ పింక్ కాంబినేషన్ లో ఇచ్చాడు. పైన బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ ఇచ్చాడు చూడండి. మీకు మిడిల్ పార్ట్ వచ్చేసరికి చెక్స్ వచ్చేసి మీనా వర్క్ తో బూటా వచ్చింది. మనం కింద బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ ఇచ్చాడు. పైన టెంపుల్ కూడా ఇచ్చాడు చూడండి. మనకు పళ్ళు పార్ట్ వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది, హెవీ పళ్ళు. మనకి ఇది శారీకే కాకుండా లంగాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు మొత్తం డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ప్లేన్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు బంపర్ ఆఫర్ లో 2000 లో ఇస్తున్నామండి.
2000. ఓ చాలా తక్కువ ప్రైస్ అండి.
2000 bumper offer. అవును మేడం.
శారీ బాగుంది. సో మనకు క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
దీంట్లో కలర్స్ వచ్చేసి parrot green with blue combination. ఇది బ్లాక్ కాదండి, స్నఫ్ కలర్ చూడండి. స్నఫ్ కి mustard yellow,
Okay,
cream with red combination.
Semi Gadwal sarees ఇలా మనకు చెక్స్ లో దొరకట్లేదండి, బయట కూడా ప్లెయిన్ లో అవైలబుల్ గా ఉన్నాయి కానీ చెక్స్ లో అయితే దొరకట్లేదు, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
అవును మేడం, చాలా లిమిటెడ్ స్టాక్ ఇది. ప్యారెట్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కి పీచ్ పింక్. వావ్, ఇది కూడా ఎక్సలెంట్ కలర్. మంచి మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ చూడండి.
సో చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. ఓన్లీ 2000 రూపీస్.
2000 రూపీస్ మాత్రమే.
ఓకే,
మీ కలర్స్ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
మీకు ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది వాళ్ళది స్క్రీన్ పైన. సో స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చండి. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందా మన దగ్గర?
ఉంది madam, Online లో కూడా ఉంది.
Video call, okay. సో మీకు ఇంకా మోర్ కలెక్షన్స్ కావాలంటే కూడా వీడియో కాల్ చేస్తే కూడా వాళ్ళు వీడియో కాల్లో మీకు కలెక్షన్స్ చూపిస్తారండి. సో అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నియర్ గా ఉండే వాళ్ళైతే డైరెక్ట్ స్టోర్ కి రావచ్చు, LPT market.
Variety వచ్చేసి సెమీ గద్వాలను బూటీస్ అండి. మీకు బూటీస్ లో చాలా బాగున్నాయి చూడండి. మీకు ఇది మనకు బంపర్ ఆఫర్ లో 1700 రూపీస్ మేడం ఆఫర్ లో. మీకు శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పిస్తా గ్రీన్ కి మంచి బాటిల్ గ్రీన్ చూడండి. మీకు శారీ మొత్తం బూటీస్ ఉంటది. మీకు పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో గ్రీన్ వస్తుంది. మీకు జస్ట్ 1700 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్స్ వచ్చేసి రామా గ్రీన్ కి పింక్, మంచి orange and pink mixed colour చూడండి. ఇది ఇప్పుడు ఈ year trending colour orange colour చూడండి. మంచి ఆరెంజ్ కి పింక్ కాంబినేషన్, అదే పర్పుల్ కాంబినేషన్ లో వచ్చింది. Purple with blue, Lavender with blue combination. ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు షాప్ కి విజిట్ అయితే ఇంకా కలర్స్ ఉంటాయి. షాప్ కి విజిట్ కాలేని వాళ్ళు ఆన్లైన్ లో కూడా మా స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది చూడండి, ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏమైనా మీరు చూసే వీడియోలో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ కావచ్చు. మీకు వీడియో కాల్ కూడా ప్రెస్ ఉంటుంది.
సో చాలా బాగున్నాయండి. ఇందాక చూసిన sarees చెక్స్ ఉన్నాయి కదా, ఇవేం బూటీస్ వచ్చాయి.
ఇవి బూటీస్.
శారీ అంతా కూడా బూటీస్ వచ్చాయి. చాలా బాగున్నాయి sarees అయితే. ఓన్లీ 1700.
1700 రూపీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంగళగిరి పట్టు అండి. ప్యూర్ పట్టు, ప్యూర్ హ్యాండ్ మేడ్. మీకు ఇది మంచి కాంట్రాస్ట్ లో మంగళగిరిలో మీకు సెల్ఫ్ చూసి ఉండొచ్చు. ఇది కాంట్రాస్ట్ లో మంచి సిల్వర్ లో, సిల్వర్ జరీలో మంచి కాంట్రాస్ట్ లో ఇచ్చాం చూడండి. ఓన్ మగ్గాలు మేడం, సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవి. మంగళగిరి ప్యూర్. మీకు ఇది ప్లేన్ లో వచ్చేసింది. మనకు కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి సిల్వర్ జరీ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది. మీకు మిడిల్ పార్ట్ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి గంధపు రంగు, parrot green, peach pink, mixed colour, yellow,
మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చండి.
pink. దీని ప్రైస్ వచ్చేసి మంచి ఆఫర్ లో మేము బంపర్ ఆఫర్ లో 3000 మాత్రమే madam.
Only 3000.
3000.
Okay. So బయట మనకు 4000 దాకా ఉన్నాయండి sarees.
అవును మేడం, మా
ఓన్లీ వీళ్ళు ఆఫర్లో 3000 ఇస్తున్నారు. సో కావాలంటే
మార్కెట్ లో అయితే 4000 అబోవ్ ఉంది. మనం మంచి ఆఫర్ లో జనాలకు రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వాలని మా సార్ 3000 కే ఇచ్చేస్తున్నారండి. మిస్ కాకండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Thank you so much madam.
Collections చూసారు కదండి. స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీరు ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. దగ్గరలో ఉండే వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.